ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. వాక్యభావను సమీపిద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనమును మరోసారి చదువుకుందాం. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తిని సూచనలేవని మాతో చెప్పమనగా. రాకడకు సూచనలు మనం గత మెసేజ్లో దాదాపు కొన్ని భాగాలు మనం రాకడను గురించి మాట్లాడుకున్నాం. గమనించండి, యావత్ క్రైస్తవ ప్రపంచము రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్నది. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఎప్పటికి 2000 సంవత్సరాల చరిత్ర గతించింది. ఎన్నో రాకడను గూర్చిన విషయాలు బైబిల్ గ్రంథంలో నెరవేర్పు జరుగుతున్నవి. క్రైస్తవ సంఘము నెరవేర్పు జరిగే లేఖనాల మీద మనసు పెట్టాలి. 2000 సంవత్సరాల చరిత్ర అంటే ఇప్పటికే ఎన్నో లేఖనాలు నెరవేర్పు జరిగాయి. రాకడకు సూచనలు ఖచ్చితంగా గమనించాలి, గుర్తించాలి, వాటిని జాగ్రత్తగా పట్టుకోవాలి, కృప ద్వారా వాటిని పొందుకోవాలి. రాకడకు సూచనలు మరొకసారి ఇంకొక కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మీరు జాగ్రత్త చదివితే యేసు ప్రభు 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. శిష్యులు ఏమడిగారంటే, ఒకటి, ఇవి ఎప్పుడు జరుగును ప్రభువా? రెండవది, నీ రాకడకు సూచనలు ఏమిటి? మూడవది, ఈ యుగ సమాప్తికి సూచనలు ఏమిటి? ఇవి ఎప్పుడు జరుగును అంటే పోయినసారి చెప్పుకున్నాం మనం గత మెసేజ్లో, రాతి మీద రాయి నిలబడకుండా పడద్రోబడే కాలం వస్తుందన్నావు కదా, అవి ఎప్పుడు జరుగును ప్రభు అన్నారు. అది చరిత్రలో క్రీస్తు శకము 70వ సంవత్సరము జనరల్ టైటస్ ద్వారా ఆ యెరూషలేమంతా కూల్చివేయబడింది. మందిరము ప్రాకారం మొత్తం ధ్వంసం చేయబడ్డాయి. అప్పుడు రాతి మీద రాయి నిలబడకుండా పడద్రోయబడే కాలం అనేది క్రీస్తు శకం 70 సంవత్సరంలో అది నెరవేర్పు జరిగింది. రెండవది, నీ రాకడకు సూచనలు ఏంటి ప్రభు అని అడిగారు. మూడవది, యుగ సమాప్తికి సూచనలు ఏమిటి ప్రభు అన్నారు. రాకడ వేరు, యుగ సమాప్తి వేరు. ఆ యుగ సమాప్తి అనే అంశంలోనికి ఇప్పుడు నేను వెళ్ళదలుచుకోలేదు. రాకడకు సూచనలు కొన్ని విషయాలు ఇంకా మిగిలి ఉన్నాయి కాబట్టి ఆ అంశాన్ని నేను మరలా కంటిన్యూషన్ చేస్తున్నాను. రాకడకు సూచనలు మత్తయి సువార్త 24వ అధ్యాయం జాగ్రత్త గమనిస్తే 14వ వచనం నుండి 28వ వచనం వరకు మీరు జాగ్రత్తగా పిన్ టు పిన్ జాగ్రత్తగా చదవండి. 14వ వచనం నుండి 28వ వచనం వరకు అదంతా 5వ ముద్రకు 6వ ముద్రకు మధ్యలో జరిగే కార్యాలు. The gap between fifth seal and sixth seal. 5వ ముద్రకు 6వ ముద్రకు మధ్యలో జరిగే కార్యాలు.
మనము ఆ 4 ముద్రల గురించి చెప్పుకున్నాం. ఈ 4 ముద్రల్లో యేసు ప్రభు మర్మయుక్తంగా రాకడను గూర్చిన విషయాలు చెప్పాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 7 ముద్రల గురించి వ్రాయబడి ఉంది. మర్మయుక్తముగా యేసు ప్రభు ప్రవచన రూపంలో మర్మయుక్తముగా చెప్పాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 7 సంఘకాలాలను గురించిన వివరణ ఉంటుంది. అంటే 13వ అధ్యాయంలో 7 ఉపమానాల గురించి చెప్పాడు యేసు ప్రభు. ఆ 7 ఉపమానాలు 7 సంఘకాలాలకు మీరు పోల్చుకోవాలి కంపల్సరిగా, అది ఖచ్చితంగా సరిపోతున్నది. ఇప్పుడు మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనం నుండి 28వ వచనం వరకు ఆ మధ్యలో జరిగే ఆ కార్యాలన్నీ 5వ ముద్రకు 6వ ముద్రకు మధ్యలో జరిగే గ్యాప్ అనమాట. అది గ్యాప్. అది 5వ ముద్ర ఏమై ఉన్నది మీరు జాగ్రత్త గమనిస్తే, 5వ ముద్ర విప్పబడినప్పుడు బలిపీఠం కింద ఆత్మలు కనిపిస్తూ ఉంటాయి. వారు మొరపెడతా ఉన్నారు, నాథ సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక ఇంకా మాకు తీర్పు తెచ్చుకుని ఉంటావు అని వారు ప్రతిదండన అడుగుతూ ఉన్నారు. ఆ బలిపీఠం కింద ఆత్మలు ఎవరో కాదు కానీ వారు యూదులై ఉన్నారు. చంపబడిన చరిత్రలో భయంకరంగా చంపబడి కొట్టబడి ఏడవబడిన యూదులు స్టాలిన్, హిట్లర్, ఐక్మెన్, ముస్సోలిని మొదలగు నియంతల ద్వారా యూదులు అతి కిరాతకంగా అతి దారుణంగా చంపబడ్డారు వాళ్ళు. ఒక్క హిట్లర్ చరిత్రలో 60 లక్షల మంది యూదులను చంపాడు వాడు. బంకర్స్, వాడు హాఫ్ జూ, యూదులంటే వాడికి పరమ అసహ్యం కాబట్టి యూదులను దాదాపు 60 లక్షల మందిని చంపాడు. దాదాపు 1,20,00,000 మందిని చంపాడు వాడు. కానీ యూదులను అయితే 60 లక్షల మందిని చంపారు. మీకు బైబిల్ బాగా పరిచయం ఉన్నట్లయితే అదే ప్రకటన గ్రంథము 9వ అధ్యాయం 13వ వచనం గమనిస్తే యూఫ్రటీస్ నది దగ్గర కొన్ని ఆత్మలు బంధించబడ్డాయి. కొన్ని ఆత్మలు బంధించబడ్డాయి. నలుగురు దూతలు అక్కడ నిలబడి ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఆ నలుగురు దూతలే స్టాలిన్, హిట్లర్, ఐక్మెన్, ముస్సోలిని. దాదాపు 20 లక్షల ఆత్మలు వచ్చి ఈ యొక్క డిక్టేటర్స్ హిట్లర్ వీళ్ళలో జొరబడి యూదులను అతి కిరాతకంగా అతి దారుణంగా చంపారు. చంపబడ్డారు వారు. చంపబడిన యూదులు వారు ప్రతిదండన అడుగుతూ ఉన్నారు, రివెంజ్ అడుగుతూ ఉన్నారు. ప్రభువా, ఎప్పుడు మమ్మల్ని చంపిన వారికి ప్రతీకారం తీర్చుకుంటావు అని అడుగుతున్నారు. అదే వధువు అయితే, క్రొత్త నిబంధనలో సంఘం అయితే రివెంజ్ అడగదు, క్షమాపణ అడుగుతూ ఉంటుంది. స్టెఫన్ అడిగాడు కదా, ప్రభువా వీరిని క్షమించమని. శిలువలో యేసు ప్రభు చెప్పాడు కదా, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగునికి వీరిని క్షమించమని. క్షమాపణ సంఘం కోరుకుంటుంది. కానీ వీళ్ళు యూదులు కాబట్టి వీరు రివెంజ్ అడుగుతా ఉన్నారు. ఎప్పుడు ప్రతిదండన అడుగుతావు, ప్రతిదండన చేస్తావు అని అడుగుతా ఉన్నారు. ఐదవ ముద్ర చరిత్రలో జరిగిపోయిన కార్యమై ఉన్నది. ఆరో ముద్ర మోషే ఏలియాల పరిచర్య. మోషే ఏలియాలు 3.5 సంవత్సరం భూమి మీద వారు జరిగించాల్సిన పరిచర్య అయినది. అది ఇంకా నేను అందులో లోతు కలదలుచుకోలేదు. మీరు జాగ్రత్తగా ధ్యానం చేయండి. చర్చిలో పరిపూర్ణంగా మీరు లేఖనాలు పఠించండి. ఈ ఐదవ ముద్రకు ఆరో ముద్రకు మధ్యలో జరిగే కార్యమే ఈ యొక్క ఆ మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్న సంఘటన అయి ఉన్నది. రాకడను గుర్చిన సూచనలు మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రభునాడు అదే మత్తయి సువార్త 24వ అధ్యాయము 30 వచనంలో మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును అన్నాడు. రాకడను గుర్చిన సూచన ఆయన చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు. మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడును అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితము ఆయన భూమి మీద ఉన్నప్పుడు యూదులు వచ్చి ఏమన్నారంటే, అయ్యా మేము నీ వల్ల ఒక సూచక్రియ చూడగోరుతున్నామని అడిగారు. ప్రభు అన్నాడు, మీరు ఆకాశ వైపు చూస్తున్నారు కానీ ఈ కాలంలో యొక్క సూచనలు మీరు చూడలేకపోతున్నారు అన్నాడు మత్తయి సువార్త 16వ అధ్యాయంలో. అంటే యూదులు లేక ఇశ్రాయేలీలు వారు మొదటి రాకడలో ఉండి రెండవ రాకడను గురించిన సూచన అడుగుతూ ఉన్నారు. ఏ కాలంలో ఉన్న ప్రజలు ఆ కాలం యొక్క సూచన వారు గమనించాలి. వారు ఉన్నప్పుడు వారికి ఇవ్వబడిన సూచన ఏంటంటే కన్య గర్భవతి కుమారుని కనును. దేవుడు తానే ఒక సూచన చూపించబోతున్నాడు. అదేమిటంటే కన్య గర్భవతి కుమారుని కనును. ఆ సూచన వాళ్ళు గుర్తించాలి. ఆ వారి కళ్ళ ముందు నెరవేర్పు జరిగే సూచన అది గుర్తించకుండా, అది గమనించకుండా రెండవ రాకడలో జరిగే సూచన వారు అడుగుతూ ఉన్నారు. ఇక్కడ యేసుప్రభు చెప్పిన యొక్క సూచన మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనంలో మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడును. మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడును. ఇది రాకడకు సూచన. బైబిల్లో ఎన్నో విషయాలు వ్రాయబడ్డాయి, దాన్ని మనము గ్రహించాలి, గమనించాలి. ఈ మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడును అనే మాట ప్రకటన గ్రంథము 8వ అధ్యాయం మొదటి వచనం మీరు గమనిస్తే ఖచ్చితంగా దాని యొక్క నెరవేర్పు ఉంటుంది. అంతటా పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. ఏడో ముద్ర గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఏడో ముద్ర విప్పబడ్డప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. ఎందుకంటే ఏడో ముద్ర అనేది ప్రభు యొక్క రాకడ అయి ఉన్నది. ఏడో ముద్ర ప్రభు యొక్క రాకడ. ఆ రాకడ సూచనలో ప్రభు పెట్టాడు. మనిషి కుమారుడు సూచన ఆకాశమందు కనబడును. ఏడో ముద్ర నెరవేర్పు జరిగిందంటే ప్రభు యొక్క రాకడ అది. ఆ ప్రభు యొక్క రాకడ మీరు గమనించినట్లయితే, మీరు పట్టుకున్నట్లయితే మీ జీవితాలు ధన్యం. సంఘమా, సోదరి సోదరుడా, ఇంకా కథలు, కాలయాపనలు, పెట్టకథలు, టైంపాస్ మాటలు, టైంపాస్ ప్రసంగాల ద్వారా కాలయాపన చేయకుండా ఏ ఏ లేఖనాలు నెరవేర్పు జరుగుతున్నాయి, మనం ఏ ఏ కాలంలో జీవిస్తూ ఉన్నాం, మనం జీవిస్తున్న కాలం యొక్క నెరవేర్పు ఏమిటి, బైబిల్ గ్రంథం యొక్క ముగింపు ఏంటి, నెరవేర్పు జరుగుతున్న విషయాలను మీరు గమనించాలి, వాటిని పట్టుకోవాలి. రాకడ గూర్చిన సూచనలు ఇంకా మత్తయి సువార్త 24 అధ్యాయంలో మీరు జాగ్రత్త చదివితే చాలా విషయాలు వ్రాయబడ్డాయి. ప్రభు మాటలు దీవించును గాక. ఆమెన్. ఈ యొక్క వాక్యం వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి దీనిని మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ రక్త సంబంధికులకు, విశ్వాసులందరికీ దీనిని షేర్ చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి దీన్ని షేర్ చేయండి, మీరు కూడా ఆశీర్వదించబడతారు. అలాగనే మీకు ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే, లేక ఈ చెప్పబడిన వాక్యములు అయా మీరు హడావుళ్ళు చెప్పారు, మాకు కొన్ని విషయాలు అర్థం కాలేదు బ్రదర్ అని అన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్ను దయచేసి మీరు సంప్రదించగలరు. God bless you all.